వాళ్ళు అనుకున్నారా కంతేరులో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చారు, దేవుడు స్థిరపరచలేదా? గొప్పగా నిలబెట్టారు వాళ్ళ బిడ్డల్ని. మరి మనల్ని నిలబెట్టలేడా? వాళ్ళకి చేసిన కానీ మనకు చేయలేడా చెప్పండి? ఆయన ఒక పక్షపాత. బాగా ధనవంతుల్ని బాగా చూసి మనం లేని వాళ్ళని చెప్పేసి మనం చూడకుండా ఉండటానికి అందరినీ ఒకే రకంగా చూస్తాడు సహోదరి. ఆలోచించి ఒకసారి. అందరికీ మంచి దేవుడు మనకి మంచి చేస్తాడు. ఆలస్యం అవుతుందని ఈ ప్రశ్నలు నీలో ఉన్నాయి కాబట్టే దేవుడు ఈ రోజు వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఈ ప్రశ్న మాట ఇచ్చిన దేవుడు తరతరములకు తప్పిపోతాడా? తప్పిపోతుందా? ఇంకా జరగకుండా పోయిద్దా? మానిపోయిద్దా? కృప చూపించకుండా ఉంటాడా? సహాయం చేయకుండా ఉంటాడా? ఇన్ని ప్రశ్నలు నీలో ఉంటే ఈ రోజున ఆ ప్రశ్నకి ఇదే జవాబు. ఆశ్చర్యకార్యాలు జరిగించు వాడు ఆయనే, నీ పట్ల సహాయం చేసేవాడు ఆయనే, నీ పట్ల కార్యం జరిగించేవాడు ఆయనే. ఎందుకు జరిగిస్తాడంటే ఆల్రెడీ జనములందరూ